అనసూయ గారిపైన రాశి గారు చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. చాలా ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఎలా ఒక తోటి మహిళ పైన ఇలాంటి ఆ, మాటలు మాట్లాడతారు, ఉమెన్ హక్కుల కోసం పోరాటే ఒక యోధురలాగా బయట పూజించుకునే అనసూయ గారు ఈ విధంగా ఎలా నా పైన మాట్లాడతారు అని కూడా రాశి గారు చాలా కోపంగా ఆగ్రహంగా ఆ, అనసూయ పైన స్పందించడం జరిగింది. విషయం ఏంటంటే ఆ, అనసూయ గారు ఎప్పుడు కూడా అమ్మాయిల డ్రెస్సుల పైన ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన ఒంటి కాళ్ళతో లేసేస్తారు, లేచి వాళ్ళపైన విరుచుకుపడతారు. ఇక ఒక్కసారి అయితే దే విజయ్ దేవరకొండ పైన మాట్లాడడం జరిగింది అర్జున్ రెడ్డి రిలీజ్ అయిన సమయంలో. అండ్ మొన్న శివాజీ గారి విషయంలో కూడా అలాగే రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఏదైనా ఒక ఆ, అమ్మాయిల డ్రెస్ పైన మాట్లాడితే, అమ్మాయి డ్రెస్ పైన ఎవరైనా మాట్లాడినా కూడా చాలా తీవ్రంగా స్పందిస్తారు. అమ్మాయిల హక్కుల కోసం పోరాట పోరాడే ఒక యోధురాలిలాగా బయట పూజించుకుంటుంటారు. అయితే ఇంతగా మాట్లాడే ఆ, అనసూయ గారు రూల్స్ పెడతాము కానీ ఫాలో అవ్వము అనే విధంగా అమ్మాయిల హక్కుల గురించి మాట్లాడతారు. వాళ్ళ దుస్తులకు ఆ, వాళ్ళ ఏ దుస్తులు వేసుకోవాలో వాళ్ళ ప- వ్యక్తిగతమని మాట్లాడతారు అని ఆ, ఎప్పుడు కూడా పూజించుకునే అనసూయ గారు ఆ తోటి మహిళ అయిన రాశి గారి గురించి జబర్దస్త్లో ఒక స్కిట్లో ఆ, రాశి గారి ఫలాలు అనే ఒక డైలాగ్ అనసూయనే చెప్తుంది. అంటే రాశి గారి ఫలాలు అనే మీనింగ్ ఏ విధంగా అర్థమవుతుందో ఆ, ప్రేక్ష చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ తెలుసు. అది రాశి గారి అనుమతి లేకుండా రాశి గారి గురించి బాడీ ఆ, ఆ, బాడీ షేమింగ్ చేయడం అయితేనేమి, ఒక వల్గర్ డైలాగ్ చెప్పడం అయితేనేమి, అది ఎంతవరకు కరెక్ట్ అని, అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని వేరే వాళ్ళ గురించి చెప్పే అనసూయ గారు మరి ఆమె విషయంలోనే మరి ఎందుకు ఆ, ఆమె ఆమె చెప్పే విషయాలను ఫాలో అవ్వడం లేదు, వేరే తోటి మహిళల పైన కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ, రాశి గారు చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. ఆమెకి ఎవరిచ్చారు హక్కు నా గురించి మాట్లాడడానికి, ఆబ్జెక్టిఫైయింగ్ ఉమెన్ మంచిది కాదని చెప్పి అనసూయ గారు ఈ విధంగా ఎలా మాట్లాడతారంటూ కూడా చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. అది ఆది స్కిట్, అది ఆ స్కిట్లో ఆది గారు ఆ, చెప్పే ఒక డైలాగ్ రెస్పాన్స్గా అనసూయ గారు ఈ డైలాగ్ వాడతారు. ఇది కూడా తప్పే కదా, మరి ఎందుకు మాట్లాడాలి అంటే మనము వేరే వాళ్ళకి నీతులు చెప్తాం కానీ మనం ఫాలో అవ్వము అనే విధంగా అనసూయ గారి బిహేవియర్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ అర్జున్ రెడ్డి విషయంలో ఏదో ఒకటి మాట్లాడి స్క్రీన్ స్క్రీన్ స్పేస్ తీసుకోవాలి, ఎప్పుడు కూడా ఆ, ఆ, ఏ- ఏ టాపిక్లో ఉండాలి, పబ్లిసిటీ పెంచుకోవాలి అనే ఒక పిచ్ అనేది ఉంటుంది కదా. వాళ్ళు చేసే పనులు అయితే చాలా దరిద్రంగా ఉంటాయి, వేరే వాళ్ళకి బుద్ధులు చెప్పడానికి ట్రై చేస్తారు. ఇది కరెక్ట్గా అనసూయ గారికి సూట్ అవుతుంది అనేది అందరికీ తెలుసు. ఆమె చేసే పనులు చ- ఆ, మాట్లాడే మాటలకు పొంతన లేకుండా ఉంటుందని. సో రాశి గారు స్పందిస్తారని చాలా రోజుల నుంచి వెయిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె స్పందించింది, కరెక్ట్గా జరిగింది అనసూయకు.